పార్టీకి ఓటేయాలి, అధికార పార్టీకే ఓటు వేయాలి. ఆ ప్రభుత్వానికి సోయి ఉన్నప్పుడు, కన్సర్న్ ఉన్నప్పుడు, సమస్యల పట్ల అవగాహన ఉన్నప్పుడు, పరిష్కరించాలని తపన ఉన్నప్పుడు తప్పకుండా అధికార పార్టీకి ఓటు వేయాలి. కానీ నేను గత ప్రభుత్వం గురించి ఏం చెప్తా కానీ ఉన్న ప్రభుత్వానికి ఇచ్చిన హామీలే అమలు చేయగలిగే శక్తి, ధైర్యం లేదు. ఇంకా కొత్త కొత్త సమస్యలు పరిష్కరిస్తా నమ్మకం లేదు కాబట్టి ఇంకా మూడు సంవత్సరాలు 9 నెలలు ఈ ప్రభుత్వానికి గడువు ఉంది కాబట్టి, ఈ ప్రభుత్వానికి ఆ సెన్సిటివిటీ లేదు కాబట్టి, ఉన్న సమస్యలు పరిష్కరించాలంటే కొట్లాడకపోతే మరో మార్గం లేదు కాబట్టి కొట్లాడే వాడు కొట్లాడాలని చెప్పి నేను చెప్తాను. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తన అభ్యర్థిని ఎవరినో ఖరారు చేయలేదు, ఎందుకంటే వాళ్ళకి ముఖం లేదు, అనేక రకాల సమస్యల కారకులు వాళ్ళే. ఇవాళ అధికారంలో ఉన్న పార్టీకి ముఖం లేదు డైరెక్ట్ అనౌన్స్ చేయడానికి, కానీ పెట్టి లోపల పెట్టింది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఎవరు గెలిచినా మా దాంట్లోకే వస్తారు కదా అనుకుంటున్నారు వాళ్ళు. అంటే మా దాంట్లోకే వస్తే బానిస లెక్క పడి ఉంటారు అనేది వాళ్ళ భావన. ఇప్పుడు కల్చర్ కూడా అట్లే మారిపోయింది కాబట్టి మీరు మమ్మల్ని చూస్తున్నారు. అంటే 25 ఏళ్ళుగా మా చరిత్రలో మీ కళ్ళ ముందు ఉంది కాబట్టి ఇవాళ ఏమాత్రం ఈ ప్రభుత్వానికి పరిష్కరించకుండా ఇబ్బంది పెట్టిన సమస్యల మీద కొట్లాడే బాధ్యత మాకు అప్పచెప్పమని మాత్రమే మేము కోరుతున్నాం. అలా భాగంగానే ఇప్పటికే మేము 8 మంది శాసనసభ్యులు ఉన్నాం. మేము ఏం చేస్తున్నాం, 8 మంది పార్లమెంట్ సభ్యులు ఉన్నాం. ఇవాళ కౌన్సిల్లో కూడా ఉపాధ్యాయుల లేదా లెక్చరర్స్ యొక్క సమస్యల పరిష్కారానికి మాకు శక్తినీయమని చెప్పి అడగడానికి వచ్చాం. మీరు విజ్ఞులు, మాకంటే ఎక్కువ అన్ని విషయాల పట్ల ఒక శాస్త్రీయ దృక్పథాన్ని కలిగి ఎవరు మనోళ్ళు, ఎవరు మందోళ్ళు, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటిది తర్కించుకొని ఉన్నారు కాబట్టి మాలాంటి వాళ్ళు మళ్ళీ మీకు వచ్చి చెప్పడం బాగుండదు కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో ఇక్కడ కొట్లాడకపోతే పనులు కాదు కాబట్టి ఓటేమని కోరుతున్నాం. ఢిల్లీలో మోడీ గారి ప్రభుత్వం పట్ల మీకు 11 సంవత్సరాలు సంపూర్ణమైన అవగాహన వచ్చింది. ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా, మోడీ గారు వచ్చిన తర్వాత ఒక 4 రకాల మార్పులు, పెను మార్పులు సంభవించినాయి. ఒకటి, దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉండాలంటే, ప్రపంచ చిత్రపటం మీద భారత జాతి ఆత్మగౌరవ పతాక ఎగరాలంటే మోడీ గారితో సాధ్యమవుతుందని చెప్పి అర్థమైంది. రెండో అతి ముఖ్యమైనది ఏంటంటే, మొన్న మధ్యతరగతి సంబంధించినటువంటి ప్రజలు కావచ్చు, లేదా ఉపాధ్యాయులు కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, వాళ్ళ విషయంలో మొట్టమొదటిసారిగా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ భారం అవుతుంది, కష్టమవుతుందని చెప్పి 12 లక్షల రూపాయల వరకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జెంప్షన్ ఇచ్చి 75,000 రూపాయల స్టాండర్డ్ డిడక్షన్తో 12.75 ల్యాక్స్ చేసి ఇవాళ అంతో ఇంతో మనకు ఇంత ఉపయోగపడేటట్టు చేసినట్టుగా నేను భావిస్తా ఉన్నాను. ఇవాళ మీరు చదువు చెప్పిన పిల్లల నిరుద్యోగ సమస్య పట్ల కేంద్ర ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుందో 2024 and 25 budget చూసిండ్రు, 25-26 బడ్జెట్ కూడా విపులంగా చూసిండ్రు. కాబట్టి ఇవాళ దేశం అతి గొప్ప ఆర్థిక వ్యవస్థగా ఎదగాలంటే ఇవాళ 2014 వరకు 11th స్థానంలో ఉన్నటువంటి భారత ఆర్థిక వ్యవస్థ 5వ స్థానానికి వచ్చి రేపు అతివేగంగా అభివృద్ధి చెంది 5వ ఆర్థిక వ్యవస్థగా ఎదగాలని చెప్పి మూడవ ఆర్థిక వ్యవస్థ ఎదగాలని తప్పకుండా. కాబట్టి దానికోసం మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఎట్లా పనిచేస్తుందో చూస్తాం. కాబట్టి నేను సీతారామయ్య గారికి ఒకటే చెప్తున్నాను, కేంద్ర యూజీసీ పరంగా మీకు ఏ సమస్యలున్నా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు హామీ ఇస్తూ ఇవాళ ఈ ఆడిటోరియం కావచ్చు, ఇలాంటివి కావచ్చు, డెఫినెట్గా మా వంతు సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ మీరు సరోత్తం రెడ్డి గారి గురించి నేను చెప్పాల్సిన ఆయన అనేక సంవత్సరాలుగా టీచర్స్ యూనియన్ పిఆర్టీయూలో వారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. కాబట్టి మీరు ఆయన అనుభవం, ఆయన కమిట్మెంట్, రేపు ఆయన మీ పక్షాన ఉండేటువంటి ఆ ఫైటింగ్ స్పిరిట్కి మద్దతు అని చెప్పుకోవచ్చు. సార్ నమస్కారం.